మహిళలు ఎక్కువగా ఇష్టపడేది రంజాన్ అంటేనే స్లిప్పర్స్, స్లిప్పర్స్ అంటే రంజాన్. చూడండి, డిజైన్ డిజైన్ కలర్ఫుల్ డిజైన్ కనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదండి, మన స్లిప్పర్స్ అయితే టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో కేవలం ఇది రెండు రోజులు మాత్రమే. అలాగే ఇంకొకటి అయితే జెంట్స్ జెంట్స్కి అయితే కనుక ఎనీ ఏదైనా తీసుకోండి, స్లిప్పర్స్ చాలా బాగున్నాయి, క్వాలిటీతో ఉన్నట్టు వీకేసీ ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో ఎనీ బ్రాండ్ ఎనీ షూ. ఇదైతే కన్నా చాలా బాగుంటాయి. కియా షూ అయితే కన్నా వెయిట్లెస్, నేనైతే వాడేది ఇదే అనమాట. చూశారు కదండోయ్, ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసినటువంటి కొత్త స్టాక్ ఇప్పుడే మీ అందరికీ తీసుకొచ్చేసాం. ఎనీ స్టాక్ చూడండి, any stock, any colour, any size, ఏదైనా తీసుకోండి, ఏదైనా తీసుకోండి. కేవలం వెయ్యికి పెద్దవాళ్ళకి మూడు, చిన్నపిల్లలకి వెయ్యికి నాలుగు షర్ట్లు. ఎనీ ఎనీ కలర్ లిలిన్ క్లాత్లో అయితే కన్నా చాలా బాగుంటాయి. వైట్ అయితే కన్నా చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీ. చూస్తుంటే దగదగ రంజాన్ మొత్తం, ఉగాది మొత్తం మనమే కనపడాలని వీళ్ళు షాప్లో తీసుకొచ్చారు. ఎనీ షర్ట్ తీసుకోండి, ఎనీ కలర్, ఎనీ సైజెస్. కొత్త స్టాక్ ఇప్పుడే స్టాక్ మొత్తం వచ్చేసింది. అందుకోసం మనం ఈ ఆఫర్ కూడా ప్రకటిస్తున్నాం. మన మొదటి వీడియో చూసి చాలామంది కస్టమర్లు మన నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్లో బట్టలు కొనడానికి ఎగబడుతున్నారు. మంచి మంచి షర్ట్లు, మంచి మంచి ప్యాంట్లు, షూ అండ్ ఫుట్వేర్లు కొనాలనుకుంటే మన నూర్ ఫ్యాషన్ని సంప్రదించండి. కిందన వస్తున్న నెంబర్ని ఫోన్ చేయండి. ఈ ఆఫర్ అయితే కనుక పూర్తిగా చూశారు. మీకు నచ్చినట్టయితే మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మన నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్కి వచ్చేది మాత్రం మర్చిపోవద్దండి.